Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ముందుగా ఈ జిల్లాల వారికి ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతు రుణమాఫీ అనే అంశాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఈ రైతు రుణమాఫీ కింద దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పినటువంటి నేపథ్యంలో రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని తీపి శుభవార్త అయితే చెప్పారండి. ఇక ఇప్పటి వరకు అర్హత ఉండి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, అలాంటి రైతులందరికీ కూడా మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు వెంటనే కూడా ఇదంతా కూడా చేసుకోండి, మీకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతు రుణమాఫీని అమలు చేయబోతున్నామని చెప్పడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని మీరు ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీకు ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతు రుణమాఫీ కింద ఒకేసారి 2 లక్షల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు.